మీద పడుకుని నిద్రపోతుండగా భయం వేస్తే గోవిందా అనొచ్చు. అందుకే ఆ దుస్వప్నే స్మర గోవిందం, దుస్వప్నం వచ్చిందనుకోండి గోవిందా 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 అనొచ్చు. ఏకవస్త్రయ్యి ద్రౌపదీదేవి భగవన్నామాన్ని చెప్పింది. మొసలి కరుస్తుంటే గజేంద్రుడు భగవన్నామాన్ని చెప్పాడు. భగవన్నామాన్ని చెప్పడానికి స్నానం చేశానా, స్నానం చేయలేదా, పడుకున్నానా పడుకోలేదా, శౌచంతో ఉన్నానా శౌచంతో లేనా, వీటి వేటితో సంబంధం లేదు. నామం చెప్పవచ్చు. నామము సర్వకాల సర్వావస్థల యందు అవసరమే. అంత గొప్పది నామము. అటువంటి నామం కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొనిరేని పైన ఆ కాలుని యాతనావితతి పూనరు కానరు దుఃఖభావముల్. కూలిన చోట ఏదో నడుస్తూ నడుస్తూ పడిపోయాడు, హరి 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 అండం అలవాటు అయిపోయింది అనుకోండి, అది రక్షిస్తుంది. కూలిన చోట అసలు సాధన అక్కడి నుంచి రావాలి. తలుపు సందులో చేయిపడ్డప్పుడు కూడా భగవన్నామం పలుకుతున్నానా? కష్టం వచ్చినప్పుడు గభాలన నోటి వెంట ఏదొస్తోంది పరిశీలించాలి. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట అలా పెడుతున్నాడు. ఏదో పైనుంచి ఏదో స్తంభం పడింది, దభాలన కింద పడిపోయాడు, నోటి వెంట ఏమొచ్చింది? కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రేలిన చోట, గొప్ప జ్వరం వచ్చింది, నూట నాలుగు జ్వరం వచ్చి పడుకున్నాడు. ఏమిటి మాట్లాడుతున్నాడు నోట్లోంచి? అప్పుడు వాడి మనసు ఎక్కడ నిలబడిపోతోందన్నది తెలిసిపోతుంది. కాబట్టి మహాజ్వరాదులను ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట అలా వెళ్ళిపోతున్నాడు. సర్రును వచ్చి త్రాచుపాం పడగిప్పింది, నోటి వెంట ఏ మాట వస్తుంది అప్పుడు? దాన్ని బట్టి సంస్కారం ఎక్కడ నిలబడుతోందో తెలుస్తోంది. సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, ఆర్తితో తూలి పడిపోయాడు. విష్ణు భవదూరిని పేర్కొనిరేని విష్ణువు యొక్క నామాన్ని కాని పలికితే పైన కాలుని యాతనా వితతి పౌనరు కానరు దుఃఖభావముల్, యమధర్మరాజు భటుల దర్శనం అవదు, దుఃఖాన్ని పొందరు ఇక్కడ అక్కడా కూడా. ఆ నామము యొక్క శక్తి అటువంటిది. కాబట్టి నామము పలకడంలో ఉంది, భగవన్నామాన్ని కీర్తించడంలో ఉంది. ఎంత పరమ సత్యమో మీకు నేను విషయాన్ని చెప్తా. నేను అబద్ధం చెప్పాననుకుంటే మీరు వెళ్ళి చూడొచ్చు. భద్రాచల క్షేత్రానికి ఒకానొకప్పుడు రంగనాయకుడు అని పేరు కలిగినటువంటి వ్యక్తి తహసీల్దార్గా వచ్చారు. ఆయనకు ఒక కోరిక, వైరముడి చేయించాలి అని. వైరముడి అంటే ఇలా ముడితో ఉంటుంది, కళ్యాణంలో అది అలంకారం చెయ్యాలి రామచంద్ర ప్రభువుకి అని. ఆయన అలా అనుకుంటే దానికి కొన్ని రత్నాలు కావాలి. ఆయన ఎక్కడి నుంచి తెస్తాడు ఆ రత్నాలు? కానీ రాముడికి వైరముడిలో రత్నాలు వేయించాలి ఆయన కోరిక.
నాకు దీనికి రాముడు ఒక్కడే ఆధారమని రామనామం రాత్రింపగళ్ళు చెప్తూ కూర్చున్నాడు ఆయన. కూర్చుంటే ఒకనాడు ఆ రామనామం చెప్తూ నిద్రపోయాడు. రాముడు కల్లో కనపడ్డాడు. ఓరి పిచ్చివాడా, రత్నాల కోసం బెంగెందుకు పెట్టుకుంటావు? నీ పూర్వీకులే రత్నాలు సంపాదించి నీ ఇంటి నేల మాగిణిలో దాచారు. నేల తవ్వు రత్నాలు దొరుకుతాయి, దాన్ని నా వైరముడిలో పొదిగించన్నాడు. మరునాడు వెళ్ళి పల్లెటూరులో ఉన్న తన సొంత ఇంటి నేల బద్దలగొట్టి చూస్తే రత్నాలు దొరికాయి. ఆ రత్నాలతో వైరముడి చేయించాడు. కంసాలన్నాడు, వైరముడిలో రత్నాలు ఉన్నాయి కానీ మధ్యలో మరకతమణి వెయ్యాలి, ఆ మరకతమణి తెమ్మన్నాడు. ఆ మరకతమణి ఏ స్థాయిలో ఉండాలని చెప్పాడో, ఏ పరిణామంలో పరిమాణంలో ఉండాలని చెప్పాడో అంత మరకతమణి దొరకలేదు. భారతదేశం అంతా తిరిగాడు. తెల్లవారితే చైత్రమాస శుక్లపక్ష నవమి సీతారామ కళ్యాణం భద్రాచలంలో. అతను రామనామం అదే పనిగా చెప్పి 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 ఏడిచి బలజి బడలిపోయి నిద్రపోయాడు. నిద్రపోతే ఎవరో వచ్చి ఒక స్త్రీ లేపింది ఆయన్ని. లేచాడు. ఎవరు నువ్వు అని అడిగాడు. నేను దక్షిణ దేశంలో వారకాంతని, వేశ్యని. నాకు రెండు రోజుల క్రితం రాముడు కల్లో కనపడ్డాడు. భద్రాచలంలో ఫలానా చోట రంగనాయకుడన్న వ్యక్తి ఉన్నాడు తహసీల్దార్గా. ఆయన నాకు వైరముడి చేయించాలనుకున్నాడు. దానికి కావలసినటువంటి మరకత రత్నం దొరకలేదు, ఆ పరిమాణంలో ఉన్నది నీ ఉంగరంలో ఉందది. నువ్వు నీ ఉంగరాన్ని పట్టుకెళ్ళి అతనికి ఇచ్చేయి. ఇచ్చేస్తే అతను చైత్ర శుక్లపక్ష నవమి నాడు నా కళ్యాణంలో నాకు ఆ వైరముడి పెడతాడని చెప్పాడు. నేను వెతుక్కుంటూ వచ్చాను, రేపే నవమి, అందుకని చీకటి పడిపోయినా తలుపు కొట్టా, మీరు అటువంటిది చేయిస్తున్నారా అని అడిగింది. ఆయన తెల్లబోయి ఏది నీ ఉంగరం అని అడిగాడు. ఆ ఉంగరంలో ఉన్నటువంటి పరిమాణం ఎంతుందో ఆమణి కోసమే వెతుకుతున్నాడు. రాత్రికి రాత్రి కంసాల దగ్గరికి వెళ్ళారు, ఉంగరంలోంచి తీసి ఆ వైరముడిలో బిగించారు. ఇప్పటికీ భద్రాచలంలో సీతారామ కళ్యాణంలో రామచంద్రమూర్తి పెట్టుకునే వైరముడి అదే. మహాతల్లి ఒక ఆవిడ దాని మీద పుస్తకం కూడా రాశారు. కాబట్టి నామం ఏది చేయలేదు. కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి బ్రతకడానికి కారణం చిన్నతనంలో చిదంబరంలో అగ్ని ప్రమాదం జరుగుతుంటే వాళ్ళ తల్లిగారు ఇక్కడ భగవన్నామం చెప్తూ కూర్చున్నారు. ఆయన అకస్మాత్తుగా నిద్రపోయి దక్కారు మనకి. భగవన్నామం ఏది చెయ్యలేదు. ఏకవస్త్ర అయిన ద్రౌపదీదేవి భగవన్నామాన్ని పలికింది. పలికితే కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందలా? నువ్వు రజస్వలవి, నేను ఎలా అనుగ్రహిస్తానని అడిగాడా భగవంతుడు? బురదలో కూరుకుపోయి శక్తి అంతా తగ్గిపోయినటువంటి గజేంద్రుడు భగవన్నామం పలికాడు. నేను ఎందుకు రక్షిస్తానని అడిగాడా? ఈశ్వరుడు రక్షించలా? సర్వకాల సర్వావస్థల యందు భగవన్నామం పలకడం సాధనం కావాలి. నేను పలుకుతానంటే పలకలేము, ఈశ్వరా పలికించమని అడగాలి. అందుకే హరునకు అవ్విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపద కన్యకును అర్తిహరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా శరది కరుణాపయోనిధి అని అడుగుతాడు ఆ గోపరాజు గారు ఆ ధూర్జటి కాళహస్తీశ్వర శతకం చేస్తూ పవి పుష్పంబగు అగ్ని మంచగు వాకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నెన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. ఇప్పుడు ఆలోచించాడు అజామీలుడు, అయ్యయ్యయ్యో కొడుకు మీద భ్రాంతితో ఒక్కసారి నారాయణ అన్నందుకు నన్ను రక్షించారే, ఇంత వేదం చదువుకున్నాను కాల్చనా, అటువంటి తండ్రికి కొడుకునయ్యాను, తల్లిదండ్రుల్ని బయటికి తోసేశాను, దాయాదుల్ని తరిమేశాను, భార్యని విడిచిపెట్టేశాను, ఆఖరికి బిడ్డల్ని కూడా కనలేదు, ఒక డొక్కు స్త్రీకి లొంగిపోయి కళ్ళు తాగి దొంగతనాలు చేసి బ్రాహ్మణ ధర్మాన్ని విడిచిపెట్టుకుని ఎనభై ఎనిమిదేళ్లు బతికాను. ఆఖరికి కొడుకు పేరు నారాయణ అని పెట్టి నారాయణ అన్నందుకు నన్ను రక్షించాడా స్వామి, చిచ్చి దుర్భరం ఈ జీవితాన్ని, బతికిన బతుకు బతుకు కాదనుకున్నాడు. ఇన్నాళ్ళ ఆ తలంపులు తృప్తినిచ్చాయి, ఇప్పుడు ఆ తలంపులు జ్ఞాపకానికి వస్తే కాలిపోయాడు, పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అజామీలోపాఖ్యానం పశ్చాత్తాపం మనిషిని ఎంత త్వరగా తిప్పేస్తుందో ఈశ్వరుడి వైపు నిరూపిస్తుంది. అందుకే అజామీలోపాఖ్యానంలో ప్రాణం పోసిన ఘట్టంలో పశ్చాత్తాపం ఒకటి. అందుకే పశ్చాత్తాపావిష్కారమే నీరాజనం. ఏదైనా ఒక వస్తువు కాలిపోవాలంటే ఘనం నుంచి ద్రవమై, ద్రవం నుంచి వాయువు అవుతుంది. కర్పూరం తెల్లగా ఉండి అప్పటికప్పుడు ద్రవంతో అప్పటికప్పుడు కాలిపోతుంది. ఈశ్వరా, ఎన్ని తప్పులు చేసేశాను మీ వైభవం తెలియక. అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. ఈ నీరాజనం ఎలా వెలుగుతోందో అలా నేను మీలో కలిసిపోవాలి అని ఆఖరణ నీరాజనం ఇస్తాడు. అలా పరమ పశ్చాత్తాపంతో ఉడికిపోయాడు. ఉడికిపోయి నేను ఇలా బ్రతకూడదనుకున్నాడు. వెళ్ళి ఎక్కడెక్కడ హరిభక్తులున్నారో వాళ్లతో కూర్చుని అదే పనిగా భగవన్నామం భగవత్ కథలు వింటూ పరవశించిపోయాడు. పోతన గారు అన్నారు, హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటలు. అలా ముక్తికాంత పూతోటలు అరిషడ్వర్గములు చేరని అరుదగు కోటలు. అసలు భగవద్భక్తులతో స్నేహం జీవితంలో కుదరాలి తప్ప భగవంతుణ్ణి కోరవలసిందంటూ ఉంటే అదొక్కటే. ఈశ్వర, ఏ కారణానికి నాకు వారితో ఉన్న అనుబంధము చెడిపోకుండా కాపాడమని అడగాలి. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయు తపసమందార నాకు దయసేయగదే అంటాడు మాలాకారుడు. నీ పాదార్చకులతోడి నెయ్యము, భగవద్భక్తులతో స్నేహం ఏ కారణానికి పోగొట్టుకోకూడదు, అదే రక్షిస్తుంది. వాళ్లతో మాట్లాడే మాటలు, హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటలు. వాళ్ళు భగవంతుడి గురించి మాట్లాడతారు, అవి వినడం కూడా మహాపుణ్యం.
అవి వరముక్తికాంత పూతోటలు, ముక్తికాంత పూతోటలు వాళ్ళ మాటలు. అరిషడ్వర్గములు చేరని అరుదకు కోటలు, కామక్రోధలోభ మదమోహమాత్సర్యములు ప్రవేశించని కోటలు వాళ్ళ మాటలు. అందుకే మీరు చూడండి, రామకృష్ణ పరమహంస అంటారు, ఒక ఏనుగు వెళ్ళిపోతున్నప్పుడు ఇలా తొండం ఎత్తి పూల కొమ్మని వంచి లాగేస్తుంది. అదే పక్కన మామటి ఉండి హా అన్నాడు అనుకోండి, అంకుశంతో తొండం తిప్పేస్తుంది. ఒక సద్భక్తుడితో కూడి ఉన్నామనుకోండి, ఆయన ఎలా బతుకుతున్నారు? ఆయన స్నేహితుడు అని చెప్పుకుంటున్నారు, రేపు పొద్దున పది మంది ఏమంటారు, ఏమంటే మీరు ఆయనతో ఉంటారు ఏంటి అలా చేస్తున్నారు అంటారు. కాబట్టి వద్దు అని మానేస్తాడు. ఎప్పటికీ విరగని లోభగుణం దేనికి విరిగిపోతుంది అంటే భగవద్భక్తులతోడి చిలిమి చేత విరిగిపోతుంది. కబీర్ దాస్ గారి భార్య లోయి మహా అందగత్తె, మహాతల్లి, మహాపతివ్రత, మహాసాధ్వి. కబీర్ దాస్ గారు మహాభాగవతులను ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టమన్నాడు. ఎక్కడుంది ఇంట్లో? ఏం లేదు. వాళ్లతో హాయిగా మాట్లాడుకుంటున్నాడు. భర్త మాట నిలబెట్టాలని పాపం ఒక వర్తకుడి దగ్గరికి వెళ్ళి అరువిమ్మని అడిగింది. మాకు అక్కర్లేదు, భక్తులకు అన్నం పెట్టడానికి పదార్థాలు ఇమ్మంది. ఆయన అన్నాడు, మీ ఆయన అరువు తీసుకుంటే డబ్బు ఇవ్వడు, ఎప్పుడు భగవన్నామం కీర్తన చేస్తాడు, ఇవాళ రాత్రి వచ్చి నాకు సుఖం ఇస్తానంటే చెప్పు, పదార్థాలు ఇస్తానన్నాడు. తీసుకొచ్చింది ఆవిడ, వంట చేసి పెట్టింది, వాళ్ళు భోజనం చేశారు, వెళ్ళిపోయారు. ఈయన్ని పిలిచి చెప్పింది, అయ్యా ఇలా అడిగాడు, నీ గౌరవం కోసం ఒప్పుకున్నానంది. ఆయన అన్నాడు, చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న ఏడు పదార్థములతో నవరంధ్రముల సంఘాతమైన ఈ మాంసపు ముద్దని ఒక గంట పక్కన పడుకోబెడితే భాగవతులకు అన్నం పెట్టి అదృష్టం ఇచ్చాడా, చేర్చన్నాడు. హోర్న వాన, గొడుగు పట్టి తీసుకెళ్ళాడు భార్యని. తలుపు కొడితే ఆమె రాదు వాననుకున్నాడు వర్తకుడు. తలుపు తీసి చూశాడు, కబీర్ దాస్ గారే తీసుకొచ్చారు. అడిగాడు లోయిని లోపలికెడితే, అదేమిటి మీ వారు తీసుకొచ్చారని అడిగాడు. అవును, నేను చెప్పాను, ఇంత పుణ్యకర్మ చేయడానికి అవకాశం ఇచ్చిన మహానుభావుడు ఇచ్చిన మాట తప్పకన్నాడు నా భర్తంది. ఇంత లోభం, ఇంత కామం విరిగిపోయింది. బయటికి వచ్చి కబీర్ దాస్ గారి గాల మీద పడి తన ఐశ్వర్యం అంతా పేదలకి పంచిపెట్టి మహాభక్తుడైపోయాడు. జన్మ జన్మాంతరముల లోభగుణం దేనికి విరిగిపోతుంది అంటే మహాభక్తులతోడి కూడిక వలన మాత్రమే విరుగుతుంది, లేకపోతే అంత తేలికగా విరగవు దుర్గుణాలు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు. అటువంటి సత్సంగం ఉద్ధరిస్తుంది. కళ్ళు లేని ధృతరాష్ట్రుడు అంత దౌర్భాగ్యుడైనా వాడికి ఎందుకు కృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనం ఎందుకు ఇచ్చారు అంటే, తెలిసో తెలియకో విన్నాడా వినలేదా అన్నది వదిలిపెట్టండి, మహాభక్తుడైన విదురుణ్ణి రాత్రిపూట దగ్గర కూర్చోపెట్టుకుని మాటలు వింటాడు. సత్సంగం, మహాపురుషులతో సంఘం ఉంది కాబట్టి నేను ఇస్తున్నాను దర్శనమని విశ్వరూప దర్శనం చూపించారు. సత్సంగం ముత్తినే పోదు. అందుకని మహాభక్తులైన వాళ్లతో చేరాడు, వాళ్లతో రోజు మాట్లాడేవాడు. చిట్ట చివర గంగా తీరానికి చేరాడు. యోగ మార్గంలో శరీరాన్ని ఇంద్రియాల్ని వేరు అన్న భావనతో వేరు చేస్తూ ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణాన్ని బ్రహ్మస్థానాన్ని భేదించి చిట్ట చివర పరబ్రహ్మమునందు కలిసిపోతున్నాడు. ఏ నలుగురు విష్ణుభటులు కనపడ్డారో వాళ్ళు మళ్ళీ కనపడ్డారు. పరమమంగళ స్వరూపాలతో కనపడితే వాళ్ళకి నమస్కారం చేశాడు. నమస్కరించి విష్ణు పార్షదులలో ఒకడిగా విష్ణు స్వరూపాన్ని పొంది చేరిపోయాడు. ఎంత పైకెక్కి కింద పడిపోయాడో అంత పైకి మళ్ళీ వెళ్ళిపోయాడు పశ్చాత్తాప కారణము చేత. ప్రాయశ్చిత్త కర్మ కన్నా పాయ మనిషిలో వచ్చిన పశ్చాత్తాపము ఎంత గొప్పదో నిరూపించింది అజామిలోపాఖ్యానం. నామ వైభవాన్ని నిరూపించింది అజామిలోపాఖ్యానం. కర్మల వైభవాన్ని నిరూపించింది అజామిలోపాఖ్యానం. మరణకాలమునందొచ్చేటటువంటి సంకల్పముల శక్తిని నిరూపించింది అజామిలోపాఖ్యానం. ఇన్నిటినీ నిరూపించింది కాబట్టి అది గొప్పది. యమభటులు వెళ్ళి చెప్పారు యమధర్మరాజు గారికి, మేము ఇలా వెడితే తోసేశారు మమ్మల్ని, వాళ్ళు విష్ణు పార్షదులట, ఇలా అయితే నీ దండనం ఎక్కడ నిలబడుతుందని అడిగారు. ఆయన అన్నాడు, పిచ్చి వాళ్ళలారా, నేను కాదురా, సమస్త లోకములు ఆయనకే నమస్కరిస్తాయి. మహానుభావుడు ఈ లోకములను సృష్టించి స్థితిలో నిలబెట్టి చిట్ట చివర లయం చేసేవాడు. అటువంటి నారాయణ నామము ఎక్కడ ఎవరు ఏ కారణము చేత పలికినా ఇక పైన మీరు వెళ్ళకూడదు. మీరు తెలియక వెళ్ళారు, మీరు ఆయన పాపకర్మలే చేశారు చూశారు, కానీ ఆ నామము చేత అతని యొక్క పాపములు దహింపబడ్డాయి. అది మహామరణ కాలమునందు పలికాడు. అందుకే తెలివి ఉన్న మనుష్యులు తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడు ఎక్కడ చేరినా భగవన్నామాన్ని చెప్తూ ఉంటారు, ఉత్తినే ఉండరు. ఏదో ఒక నామాన్ని పట్టుకుని నామాన్ని చదవడమో నామాన్ని వ్రాయడమో చేస్తూ ఉంటారు. స్వరపేటిక ఉండి భగవన్నామం చెప్పగలిగిన ప్రాణి మనుష్యుడు ఒక్కడే. ఆ నామాన్ని కూడా విడిచిపెట్టుకుంటే ఇక రక్షించేవాడు ఉండడు. అందుకే భగవన్నామం పలుకుతున్న వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి, వాళ్ళకి ఎప్పుడూ మీరు కనపడకండి అని చెప్పి మీరు ఎవరిని తీసుకురావాలో నేను చెప్తాను, వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు అత్యుత్సాహంతో వెళ్ళండి. ఎవరి దగ్గరికి పెడతారో తెలుసా? మహాభాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమంచు ఎరుగలేని వారి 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 బంధువులను తొలిత కట్టి తెండు దూతలారా. ఎవరిని తీసుకొస్తారో తెలుసా? మీరు తీసుకురావడం బాగా జ్ఞాపకం పెట్టుకోండి. అత్యుత్సాహంగా ఎవరిని తీసుకొచ్చేయచ్చో తెలుసా? ఎకసెక్కమునకైనా పరిహాసానికి కూడా అసలు భగవన్నామం పలకని వాళ్ళు. ఎక్కడైనా రామనామం ఏదో వినకూడదన్నట్టు భగవద్వ్యతిరేక ప్రచారాలు చేస్తూ ఉండడం, భగవన్నామం చెప్పకూడదన్న అలాంటి వాళ్ళని ముందు తీసుకొచ్చేయండి. ఎకసెక్కానికి కూడా ఇందిరారమణుని పేరు పలకని వాడెవడో వాణ్ణి తీసుకురండి. అలాగే కలలో కూడా వాడెప్పుడు భగవంతుని యొక్క పాదములను చూడలేదు, వాణ్ణి ముందు పట్టుకుని తీసుకురండి. వాణ్ణే కాదు, ఎప్పుడో అప్పుడు వెటకారానికి ఆయన రాసలీల చేశాడు, దొంగతనాలు చేశాడు, వెన్న దొంగతనాలు అని వెటకారానికైనా కృష్ణ కథ చెప్తూ ఉంటే విని నవ్వు నవ్వలేని వాడు ఉంటాడే, వాణ్ణి తీసుకురండి.
ఉత్సవాలు జరుగుతున్నప్పుడు దేవాలయాల వైపుకి కాళ్ళు అడుగులు వేస్తూ వెళ్ళి నమస్కరించనటువంటి దిక్కుమాలిన పాదాలున్నవాడు ఉంటాడే లౌకిక సుఖాల కోసం తిరిగిన వాడు. వాణ్ణే కాదు, వాణ్ణి వారి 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 మూడు తరాల వరకు వాడితో చేరిన వాళ్ళందరినీ తీసుకురండి. వారి కూడిన వారి తొలుత కట్టి తెండు దూతలారా, ముందు వాళ్ళని కట్టి తీసుకురండి. భగవన్నామం ఎక్కడ వినపడినా మీరు వెళ్ళకండి. కమలనయను మీది భక్తి యోగమెల్ల ముక్తియోగమంచు మొదలరంగు వారి త్రోవ పోవవలదు దూతలారా. భగవంతుని మీద భక్తితో ఉండడం, ఆయన నామం పలకడం మనని రక్షిస్తుందని గుర్తెరిగి ఎవరు భగవన్నామం పలుకుతున్నారో వాళ్ళకి మీరు ఎప్పుడూ కనపడవద్దు, వాళ్ళని వాళ్ళు తీసుకెడతారు. కాబట్టి భగవన్నామ వైభవాన్ని తెలుసుకోండి. ఒకవేళ ఇప్పుడు పాపములు చేసి ఉన్నా మీరు వెళ్ళే సమయానికి వాడు భగవన్నామం పలుకుతుంటే ఇక మీరు కనపడద్దు, వెనక్కి వెళ్ళిపోండి. వేరే వాళ్ళు పెడతారు, హరిదూతలు పెడతారు వాళ్ళ కోసం, మనం వెళ్ళకూడదు అని అందరం కూడా శ్రీమన్నారాయణుడికి నమస్కరించాలి. అటువంటి భగవద్విభూతి, భగవన్నామమునకంత శక్తి ఉన్నదని నిరూపించి, అది అయితే ఏమండి బతికున్నంతకాలం ఎందుకండి, ఆఖరణ ఒకసారి చెప్పేస్తే సరిపోతుంది కదా అనుకుంటారేమో అని వ్యాసుల వారు భాగవతంలో చెప్తే పోతన గారు ఒక మాట చెప్పారు. ధృతి తప్పిన తరి ధృతి తప్పిన తరి గత పుణ్యముల వలన కాక ఎట్లు తోచు కేశవుడు మదిన్ మితిలేని జగము దాల్చిన అతడొక్కడ మనములోన మెలగడువాడే. స్పృహ తప్పిపోయి ఉద్వేగంతో వాళ్ళని చూసి ఊపిరాగిపోతుంటే అప్పుడు ఆయన గుర్తొస్తాడు, ఆయన నామం గుర్తొస్తుందా? ఒక్కనాటికి గుర్తురాదు. ఆయన ఎవరు? మితిలేని జగము దాల్చిన జగము జగత్తులన్నింటినీ దాల్చిన వాడు ఒకటి మనసులో అణిగి ఉంటాడా? ఉండడు. అందుకని ఇప్పుడు చేసేవన్నీ చేసి అప్పుడు భగవన్నామం చెప్తానంటావేమో, అదో పెద్ద గాయిత్యం. అలా అనుకోకు. ఇప్పుడే ప్రారంభం చేయి. ప్రారంభం చేసి ఇప్పుడే భగవన్నామాన్ని పట్టుకో, ఆ నామం నిన్ను తరింప చేస్తుందని. మనుష్యుడిగా పుట్టినవాడు కనీసం ఏది పట్టుకుంటే తరించిపోతాడో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి గాథ అజామీలోపాఖ్యానం. అందుకే ఎక్కడెక్కడ ఎవరు ఈ అజామీలోపాఖ్యానాన్ని చెప్తున్నారో, ఎక్కడ భక్తితో ఈ అజామీలోపాఖ్యానాన్ని వింటున్నారో వాళ్ళందరి యొక్క పాపరాశి నా అనుగ్రహము చేత ధ్వంసమైపోవుగా కాని విష్ణువు వరం ఇచ్చారు.
భాగవతంలో శ్రీకృష్ణ లీలలకి ఎనలేని ప్రాధాన్యం ఉన్నది. శ్రీకృష్ణ లీలలు అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా రెండు కోణములలో పరిశీలించి దాని వలన స్ఫూర్తిని పొందవలసినటువంటి అవసరం ఉంటుంది. శ్రీకృష్ణ లీలలన్నీ కూడా బాల్య క్రీడలు. సాధారణంగా క్రీడ అనేటటువంటిది దేని కొరకు ఉంటుంది అంటే వినోదమును అనుభవించడం కోసం, మనస్సుకి ఒక ఆహ్లాదాన్ని పొందడం కోసమని మనం అనేకమైనటువంటి వినోద ప్రక్రియల యందు పాల్గొనడము జరుగుతూ ఉంటుంది, మనసుకి ఉల్లాసమును పొందాలి అన్న ఉద్దేశ్యంతో. మీరు భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ మనసుకి ఉల్లాసాన్ని దేని చేత పొందాడు అన్నది పరిశీలనం చేస్తే అసలు ఆయన క్రీడలన్నీ, ఆయన ఆటలన్నీ, ఆయన లీలలన్నీ, ఆయన చేష్టితములన్నీ పరోపకారములు. కేవలము ఇతరులకు ఉపకారం చేయడంలో ఆయన ఆనందాన్ని పొందాడు. ఇతరులకు ఉపకారాన్ని చెయ్యడంలో ఆయన ఎనలేని సంతోషాన్ని పొందాడు. అలా సంతోషాన్ని పొంది అలా ఆనందాన్ని పొందడానికి బాల్య క్రీడల్ని చేశాడు తప్ప కేవలముగా ఏదో తనకి వినోదాన్ని పొందడం కోసం మాత్రమే చేసినవి కావు. దాన్ని మీరు గ్రహించినట్లయితే మనకు ఒక విషయం ద్యోతకం అవుతుంది. ఒక మనిషి ఉల్లాసాన్ని పొందడం, ఒక మనిషి సంతోషాన్ని పొందడం ఏ కారణం చేత జరగాలి అంటే ఇతరులకు తాను ఉపకారం చెయ్యగలిగాను అన్న భావన చేత. ఇవాళ నేను ఏదో ఒక వినోదాన్ని పొందాను, కాసేపు సంతోషంగా గడిపాను అన్నది ఏదో ఒక చలనచిత్రాన్ని చూస్తేనో లేకపోతే ఏదో ఒక దూరదర్శన్లో ఒక కార్యక్రమాన్ని చూసో సంతోషపడడం తప్పని నేను అనను. కానీ అది క్రమంగా పరిణితి పొందినప్పుడు ఏమవ్వాలి అంటే సమాజ సేవ యందు సంతోషాన్ని పొందగలగాలి. కేవలం నేను చేస్తున్నాను వాడు చేయించుకుంటున్నాడన్న భావనతో కాదు, అలా చెయ్యకుండా ఉండలేని తనం రావాలి. అలా చెయ్యడం వల్ల తనకు ఒక గొప్ప సంతోషం మిగలాలి తప్ప అతనికి నేను చేయడం బరువు అయిపోయి చేసేది కాకూడదు కార్యక్రమం. ఇప్పుడు కృష్ణ భగవానుడి యొక్క లీలల్ని పరిశీలనం చేస్తే పరోపకారం చెయ్యడమే ఆయన యొక్క క్రీడ. రెండవది వాటిని లీలలు అని పిలుస్తారు. లీల అన్న మాటకు అర్థం ఏమిటంటే గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మ ఈ జన్మలో అనుభవానికి వచ్చి తత్కారణము చేత ఆయన చేసినటువంటి ఒక క్రియ కర్మ విశేషం అవుతుంది. కర్మఫలాన్ని అనుభవించడానికి మనం చేసినటువంటి కార్యం అవుతుంది తప్ప అది లీల కాదు. గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మతో సంబంధం లేకుండా పైకి ఒక చేష్టితాన్ని చేస్తూ ఆంతరమునందు విశేషమైనటువంటి జ్ఞానాన్ని ప్రతిపాదన చేస్తే అప్పుడు దాన్ని లీల అని పిలుస్తారు. మీకు బాగా అర్థం అవ్వాలి అంటే నేను మీతో ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఇవాళ ఎక్కడో కొద్దిగా నాకు కాలు జారడము, కూర్చోవడంలో ఏదో తేడా వచ్చి నాకు నడుం నిప్పెట్టడము జరిగిందనుకోండి. నేను ఒక ఉదాహరణకి చెప్పానంతే, నిజంగా ఏదో ఇవాళ నాకు అలా జరిగిందని కాదు. మీ అందరూ దానికి పశ్చాత్ చాలా బాధపడిపోవలసిన అవసరం ఏం లేదు. సభ పరమేశ్వర స్వరూపం కాబట్టి అది మీ మీద పెట్టకూడదని నా మీద పెట్టుకోవడం అంతే. ఏదో కొద్దిగా నడుము నిప్పెట్టింది అనుకోండి, కోటేశ్వరరావు గారు లీల చేశారనరు, కోటేశ్వరరావు గారు కర్మ అనుభవించాడు. గత జన్మలో ఎవరి కాలో జారిపోయేటట్టుగా నేను ప్రవర్తించాను కాబట్టి, వాళ్ళు పడి పడినటువంటి ఖేదానికి నేను కారణం కాబట్టి, ఆ పాపాన్ని ఈ జన్మలో నేను అనుభవిస్తే తప్ప అది పోదు కాబట్టి ఇప్పుడు దాన్ని ఈశ్వరుడు అనుభవింపచేసి ఇవాళ నాకు నడుం కొద్దిగా నిప్పెట్టేటట్టుగా చేశాడు. ఆ నడుం నిప్పిలో నేను గతంలో చేసుకున్నటువంటి కర్మ యొక్క ఫలితం తుడిచిపెట్టుకుపోతోంది.
తప్పది నా లీల కాదు, నా కర్మ యొక్క అనుభవం. కృష్ణుడు ఒక పని చేస్తే అది కర్మానుభవం కాదు. ఆయనకి గత జన్మ కర్మలన్నవి ఆయనకేం ఉండవు. జన్మకర్మచమే దివ్యం అంటాడు ఆయన. నా జన్మ నా కర్మ దివ్యములు అంటాడు ఆయన. గత జన్మలలో కర్మ ఉండిపోయి అది అనుభవించడానికి శరీరాన్ని పొందినవాడు కాడు, ధర్మాన్ని నిలబెట్టడానికి శరీరాన్ని పొందినవాడు. కృష్ణావతారం పరిపూర్ణావతారం. పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణావతారంలో ఆయన చేసినటువంటి లీలలు బాహ్యమునందు ఎంత మధురాతి మధురములుగా ఉంటాయో, అవి మనస్సుని హత్తుకునేటట్టుగా ఉంటాయో, దాని యొక్క ఆంతర విశేషమును విచారణ చేసినప్పుడు అందులో దొరికేటటువంటి జ్ఞానము మనిషిని సమున్నతమైనటువంటి స్థానం వైపుకి నడిపిస్తుంది. అందుకే భాగవతం ఉపనిషత్ సారాంశము అని పేరు. ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని గ్రహించడం ఎటువంటిదో భాగవతాన్ని చదువుకోవడం కూడా అటువంటిదే.